A J twenty three న్యూస్కు స్వాగతం. నేడు రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోబోతున్న సవాళ్లను ఈరోజు మీ ముందు ఉంచబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ పెను సవాళ్లను ఎదుర్కోబోతుందా? ప్రజల నుండి ఆరు గ్యారంటీలపై ఏమైనా డిమాండు డిమాండ్లపై ప్రశ్నించేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందా? నిజంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఆశించిన మేరకు కాంగ్రెస్ పార్టీ సీట్లను సాధించే అవకాశం ఉందా? ఎందుకు ఆ పార్టీ ఎలాంటి సవాళ్ళను ఎదుర్కోబోతుంది? ఈ అంశాలపై ఈ ఈ సమగ్రమైనటువంటి చర్చను మీ ప్రజల ముందు ఉంచాలని భావిస్తా ఉన్నాం. మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామిగా ఉంటుందని అప్పటి టీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు పలుమార్లు ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంలో అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలేంటి, నెక్స్ట్ నేడు రాష్ట్ర బడ్జెట్ ఎట్లా ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి సవాళ్ళేంటి? నిజానికి తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి రాకముందు తెలంగాణ ఆదాయం ఎక్కువగా ఆంధ్ర, సీమాంధ్ర ఆదాయం తక్కువగా ఉంటుందని తెలంగాణ ఉద్యమంలో పదే పదే అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినటువంటి పరిస్థితి. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మిగులు బడ్జెట్తోనే తెలంగాణ పాలన మొదలైంది. కేసీఆర్ పై భారీ అంచనాలతో తెలంగాణ ప్రజలు ఆశలు పెట్టుకున్న పరిస్థితుల్లో, కానీ కేసీఆర్ ప్రభుత్వం అనుకోకుండా అనూహ్యంగా ప్రజల నుండి ఎలాంటి డిమాండ్లు రానటువంటి పథకాలను కూడా ప్రవేశపెట్టడం, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ఆయన మదిలోంచి పుట్టినటువంటి ప్రాజెక్టు కూడా తెలంగాణ రాష్ట్రానికి గుదిబండగా మారిందని విమర్శలు కూడా మొదలైనవి. కానీ సాగునీరు అనేటువంటిది ప్రధానమైనటువంటిది కాబట్టి కేసీఆర్ కు ఏనాడు ఎవరు అడ్డు చెప్పలేని పరిస్థితి. తీరా వాటికి తోడు రాష్ట్ర క్యాబినెట్లోని మంత్రుల సలహాలు కావచ్చు, ఎమ్మెల్యేల సలహాలు కావచ్చు, ఎవరి సలహాలను ఆయన పాటించుకోలు పాటించలేని పరిస్థితుల్లో ఆయన చేపట్టిన పథకాలే రాష్ట్రానికి గుదిబండగా మారాయనేది మాత్రం వాస్తవం. ఏ మీడియా సంస్థలు కావచ్చు, మిగతా వాళ్ళు మాట్లాడలేకుండా అన్ని మీడియా సంస్థలు తన గుప్పిట్లో పెట్టుకున్న కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రగతిని అధోగతి పాలు చేసిందని ఇటీవలే జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం విజయవంతంగా ప్రజల నుంచి ప్రజల ముందు ఉంచగలిగింది. ఇక్కడే కాంగ్రెస్ పార్టీ ఒక విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. నిజానికి ఎన్నికలకు ముందు, రాష్ట్ర ఇటీవల జరిగిన ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అడ్డగోలుగా, ఆ పార్టీ అడ్డగోలుగా రాష్ట్ర ప్రజల ముందు అనేక హామీలను ఉంచింది. ఇవి సాధ్యమా, సాధ్యం కాదా, సాధ్యాసాధ్యాలను పరిశీలించకుండా కేవలం ఓట్ల రా ఓట్లను రాబట్టడం కోసం మాత్రమే ఆరు గ్యారంటీల పేరుతో భారీ భారీ హామీలను ప్రజల ముందు ఉంచారు. నిజానికి ప్రజలు వాటిలో ఏ అమలవుతాయని ఏనాడు ఆశించినటువంటి పరిస్థితి లేదు. కొంతమంది ఆశించిన మెజార్టీ ప్రజలు మాత్రం, ఎందుకంటే అప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితిని కూడా గమనిస్తా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ప్రతి నెల రాక సరైన సమయంలో రాలేని పరిస్థితిని కూడా ఉద్యోగులు చూస్తున్నారు. అప్పుడే మొదలైనటువంటి కష్టాలు కావచ్చు, ఇటు నోటిఫికేషన్ లేకపోవడం, ఉద్యోగులు విద్యార్థులు ఎదుర్కొంటున్న కష్టాల కారణంగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి అనూహ్యంగా స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని పదే పదే చెప్పినప్పటికీ వ్యూహాత్మకంగా అసెంబ్లీ సమావేశంలో అప్పటికి ఉన్నటువంటి రాష్ట్రం యొక్క స్టేటస్ ఏ ఏ స్థాయిలో ఉందని ప్రజల ముందు ఉంచింది. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎవరిని కూడా సస్పెండ్ చేయకుండా ఉంచుతూనే ఆరు లక్షల కోట్లు అప్పును తెలంగాణ ప్రజల నెత్తిపైన కేసీఆర్ ప్రభుత్వం ఉంచిపోయారని మెసేజ్ ఇవ్వడం ద్వారా మేము ఏమీ చేయలేము, ఈ రాష్ట్రాన్ని కనుక మనం గాడిలో పెట్టాలంటే చాలా సమయం పడుతుందని రేవంత్ సర్కారు వ్యూహాత్మకంగా తెలివిగా ప్రజల ముందు ఉంచింది. కాబట్టే నేడు ప్రజల నుండి ఆ పథకాల అమలు కోసం ఇప్పటికిప్పుడు అమలు చేయాలన్న డిమాండ్ మాత్రం కనిపించలేని పరిస్థితి ఉంది. మిగతా అప్పులు కానీ మిగతా అన్ని రకాలుగా ఇంకా స్కీమ్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ రాయితీలు కావచ్చు, అన్ని కలుపుకుంటే పదహారు నుండి ఇంకా ఏవైనా అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయాన్ని కలుపుకున్న పదహారు నుండి ఇరవై వేల కోట్లకు మించలేని పరిస్థితి. నిజానికి తెలంగాణ ప్రభుత్వం నడవాలి, ప్రజలకు సౌకర్యాలు అందాలి, మౌలిక వసతులు అందాలంటే దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది. పెన్షన్ల కోసం దాదాపుగా ఒక నాలుగు వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎనిమిది వేల కోట్లకు వీటికే వెళ్తే ఆరు వేల కోట్లకు ఆరు వేల కోట్ల ఆరు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్తున్నటువంటి ప్రభుత్వం వాటిని వడ్డీలు వాటిని పోను మిగతా ప్రతి ప్రభుత్వం దగ్గర మిగిలేది నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల కోట్లు అంటే మిగతా ఖర్చులు, మిగతా పరిపాలనా సౌలభ్యం కోసం జరిగే ఖర్చులు పోను. వీటి ద్వారా ప్రభుత్వం అత్యవసర సేవలు వినియోగించాల్సిన అవసరం ఉంటుంది, తాగునీటి అవసరాలు తీర్చాల్సి ఉంటుంది, మౌలిక సదుపాయాలు కల్పించాల్సి ఉంటుంది, కాన్స్టిట్యున్సీ నిధులను కూడా ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నింటిని ఇవ్వాలి అంటే ఈ పథకాలకు ఎట్లా సరిపెడతారు, పాత అప్పులను ఏ రకంగా తీర్చుకుంటూ వస్తారు అంటే ఇప్పుడు ప్రశ్నకు ఆన్సర్ లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక చిన్న చర్చ ద్వారా మేము ముందుకు వెళ్దాం. ఆరు ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పరిస్థితిని మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఆరు గ్యారంటీల విషయానికి వస్తే మహాలక్ష్మి పథకం ఉంది, ఇప్పటికిప్పుడు అమలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ దరఖాస్తులు తీసుకున్నప్పటికీ కూడా ఎంతమందికి అమలు చేయాలి, ఎవరికి అమలు చేయాలి, ఆదాయ పరిమితిని ఎంత పెట్టాలనేటువంటిది కారణాలు చెప్తున్నప్పటికీ రాష్ట్ర ఆదాయం సరిగా లేని పరిస్థితుల్లోనే ఈ పథకం ముందుకు పోవడం లేదని స్పష్టంగా కనిపిస్తా ఉంది. గృహజ్యోతి మట్టుకు దరఖాస్తులు తీసుకొని జీరో బిల్లు కొంతమందికి రెండు రెండు వందల యూనిట్ల వరకు వస్తున్నప్పటికీ ఇది ప్రభుత్వంపై భారం పడలేదనే చెప్పుకోవచ్చు. మీరు ఇప్పుడు గమనించినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి రోజు మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఇచ్చిండ్రో అది ప్రభుత్వంపై పెద్దగా భారం పడలేదని చెప్పుకోవచ్చు. ఆ భారం లేని పథకం అనేది ఇమీడియట్ గా అమలైంది. అట్లాగే గృహజ్యోతి కూడా పెద్దగా ప్రభుత్వంపై ఆర్థిక భారం లేని పథకం అని చెప్పుకోవాలి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గత పదేళ్లుగా కేసీఆర్ ప్రభుత్వం పేదలకు ఏనాడు కూడా ఇళ్లను పంచిన దాఖలు లేదు. ఏదో ఐదు శాతం పది శాతం మందికి మాత్రమే, అది కూడా అర్హులకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆ పథకమే దాదాపుగా ప్రభుత్వానికి నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పతనం వైపు దారితీసిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక యువ వికాసం కావచ్చు, ఐదు విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలటువంటి గ్యారంటీ పథకాన్ని ఇప్పటికిప్పుడు అమలు చేసే పరిస్థితి లేదు. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం బంగారం ధర కూడా ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితుల్లో వాటిని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే రైతు రుణమాఫీ కోసం బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్న ప్రజల నుండి, రైతుల నుండి ఎందుకు డిమాండ్ రావడం లేదంటే ప్రజలకు ఏ పరిస్థితి ఏంటనేటువంటిది కళ్ళ కట్టినట్టుగా అసెంబ్లీ సమావేశాల్లోనే అర్థమైంది కాబట్టి ఆ డిమాండ్ రావడం లేదు. రైతు బంధు సైతం పన్నెండు వేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలకు రేవంత్ సర్కార్ పెంచుతామని, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఆ డిమాండ్ కూడా ఎందుకు గట్టిగా ప్రజల నుండి వినిపించడం లేదు అంటే ప్రభుత్వం దగ్గర అసలు పిండి లేని రొట్టె ఎట్లా చేస్తారనేటువంటి ఒక నానుడి, ఒక సామెత తరహాలోనే ఆదాయం లేదు, అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని కేసీఆర్ మార్చి మా చేతుల్లో పెట్టి వెళ్ళిండు అనేటువంటిది స్పష్టంగా రేవంత్ సర్కార్ అసెంబ్లీ సమావేశాల ద్వారా ప్రజలకు ఖచ్చితమైనటువంటి ఒక మెసేజ్ని అందించారు. కాబట్టి ప్రజల నుండి ఇప్పటికిప్పుడు డిమాండ్ రాలేని పరిస్థితి ఉంది. వీటికి తోడు ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్ కూడా దరఖాస్తులు తీసుకున్నారు. అమలు చేస్తే అమలు అది పెద్ద కష్టం కాకపోవచ్చు, పెద్దగా భారం పడే అవకాశం లేకపోవచ్చు. ఇవన్నీ ఇవన్నీ ఇట్లా ఉంటే వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేయాలి. నిజానికి పదిహేను లక్షల ఎనభై వేల మంది పెన్షనర్లు మన దాంట్లో ఈ ఆసరా పథకం కింద పెన్షనర్లుగా ఉన్నట్టుగా లెక్కలు అందుతూ ఉన్నాయి. వాళ్లకు నాలుగు వేల రూపాయలు కనుక పెంచినట్టయితే మరో మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా భారం పడే అవకాశం ఉంది. వీటికి తోడుగా ఉద్యోగ నియామకాల విషయంలో మాత్రం రేవంత్ సర్కార్ ఒక రకంగా నిరుద్యోగులను కొంత ఉపశమనం పొందిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ సర్కార్ నియామకాల కోసం పరీక్షలు పెట్టినప్పటికీ కూడా ఫలితాలు ఇవ్వకుండా ఆపే గత పదేళ్లుగా నోటిఫికేషన్ల విషయంలో మీనమేషాలు లెక్కిస్తూ, అట్లాగే మన పోటీ పరీక్షల విషయంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యాన్ని వహించడం, నిజానికి నిరుద్యోగులు తర్వాత యువతలో కేసీఆర్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం కావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదరణ దక్కడానికి ఇదే మెయిన్ ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఇటీవలే అన్ని ఫలి పరీక్షా ఫలితాలను కూడా వెల్లడిస్తున్న సర్కారు కొంత యువతను కానీ నిరుద్యోగుల యొక్క మద్దతును కూడగట్టిందని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా వీళ్ళే ఉంటారు కాబట్టి వీళ్ళ నుండి ఎలాంటి వ్యతిరేకత ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి రావడం లేదు ప్రభుత్వానికి రావడం లేదు. అయితే మొత్తానికి ఆరు గ్యారంటీల అమలులో రెండు గ్యారంటీలు మాత్రమే అమలైన పరిస్థితి. మిగతా గ్యారంటీలు అమలు కాకపోయినా అడగట్లేదని కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఒక నిర్లక్ష్యం కనుక ఉంటే వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల రోజు వరకు ఒకవేళ ఒకటి రెండు హామీలు ఏమైనా అమలైనా మిగతా హామీల విషయంలో మాత్రం ప్రభుత్వానికి ఒక సవాలని చెప్పుకోవచ్చు. ఇప్పటికిప్పుడు అగ్ని పరీక్ష ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్ మరి ఆర్థిక శాఖను గాడిలో పెట్టే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపించడం లేదు. ఇక్కడే కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, మరో పార్టీకి కావచ్చు, ప్రజల నుండి వస్తున్నటువంటి ఒక సూచన, డిమాండ్, మీ అడ్డగోలు పథకాలు మాకొద్దు, పరిపాలన సక్రమంగా చేయండి, అర్హులకు మాత్రమే పథకాలను అందించండి, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో, ఎవరైతే నిస్సహాయులు ఉంటారో వాళ్లకు మాత్రమే పెన్షన్లు అందించాలని నేరుగా ప్రజలే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజానికి రైతు బంధు కూడా వ్యాపార సంస్థలకు, ఫామ్ హౌస్లకు, నేషనల్ హైవే రోడ్లకు కూడా అడ్డగోలుగా ఇచ్చారని రేవంత్ సర్కార్ అసెంబ్లీలో బయటపెట్టినప్పుడు ప్రజలు విస్తుపోయారు. నిజానికి ఈ పథకాన్ని ప్రజలు అడగలే. రైతులు కోరుకున్నది రైతులకు మద్దతు ధర, రైతు ఉత్పత్తులకు సంబంధించిన వాటి మీద సబ్సిడీ. ఎవరైతే పంటలు సాగు చేస్తారో, నిజంగా పంట పండించడం ఈ రోజుల్లో రైతులకు చాలా కష్టంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. పంట పండిస్తే గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి లేదు. గిట్టుబాటు అయ్యే గిట్టుబాటు ధర అటు ఉంచితే పంట చేతికి వచ్చే వరకు కన్నీళ్లు కన్నీళ్లను ప్రతిరోజు కన్నీళ్లను దిగమింగే పరిస్థితి ఉంది. కాబట్టి నిజానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎరువులను ఉచితంగా ఇస్తామని పదమూడు లక్షల టన్నులను ప్రతి రైతులకు ప్రతి ఏటా అందిస్తామని చెప్పి అమలు చేయలేని పరిస్థితి ఏదైతే ఉందో రైతు బంధు రూపంలో ఇచ్చే కంటే పండించే ప్రతి పంటకు, పండించే రైతు, సాగు చేసే రైతుకు మద్దతుగా నిలవాల్సిన ప్రభుత్వం మద్దతుగా నిలిచి వ్యవసాయ ఉత్పత్తుల మీద సబ్సిడీ కావచ్చు, పంటకు బీమా కావచ్చు, అట్లాగే పురుగు మందులు తగ్గించే విధంగా ప్రభుత్వం శాస్త్రవేత్తల ద్వారా పరిశోధనలు జరిపి మేలైన వంగడాలను ఇస్తూ వాటిపైన సబ్సిడీ ఇవ్వడం ద్వారా పంట పెట్టుబడి తగ్గించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజానికి వీటిపై మేధోమథనం జరగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఉచితాలు వద్దని ఏ ఏ పౌరుడు కోరుకోడు, వస్తే తీసుకోకుండా ఎవరు ఉండరు. కానీ నేరుగా తెలంగాణ ప్రజల గొప్పదనం ఏమిటంటే ప్రజలే కోరుతున్నారు. అర్హులు కాని వారికి పథకాలు అక్కర్లేదని ప్రజలే చెప్తున్న క్రమంలో అడ్డగోలు పథకాలపై ప్రభుత్వం రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రామాల్లోకి ప్రచారంలోకి వెళ్ళినప్పుడు రైతులు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఈ రెండు అంశాలు స్పష్టంగా అడిగే అవకాశం ఉంది. కాబట్టి వీటిపైన ప్రభుత్వం కనుక ప్రభుత్వం కనుక క్లారిటీ తీసుకుని గ్రామాల్లోకి వెళ్ళ వెళ్ళకపోతే ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనిపిస్తా ఉంది. వీటికి తోడుగా నోటిఫికేషన్ల విషయంలో కూడా మెగా డిఎస్సి మొదలుకుంటే మిగతా నోటిఫికేషన్ల విషయంలో కూడా యువతకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మెదక్, గజ్వేలు, వరంగల్ ఇతర జిల్లాలకు ఆ ప్రాంతాలకు అంటే మెదక్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లా కావచ్చు, మిగతా అన్ని జిల్లాలను కలుపుకొని పదహారు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పినప్పటికీ కూడా ఆ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, మిగతా బ్యారేజీల్లో కూడా పగులు రావడంతో ఆ ప్రాజెక్టు గుదిబండగా మారింది. వాటిపైన వడ్డీల భారం కూడా ప్రభుత్వంపై పడతా ఉంది. కానీ ప్రాణహిత చేవెళ్ల పథకం ఏదైతే ఉందో వాటి ద్వారా అంటే కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలతో పాటు మెదక్, రంగారెడ్డి జిల్లాలకు సాగునీరు అందించే పథకంపై అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. పూర్తిగా పథకాన్ని పక్కన పెట్టడం ద్వారా మెట్ట ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంత రైతులు సాగునీళ్లపై సాగునీళ్లు లేకపోవడం వల్ల ఆరుతడి పంటలపైనే ఆధారపడ్డ పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి వెంటనే ఈ పథకాలలో దుబారా ఖర్చులు తగ్గించుకొని ఇలాంటి అంటే లాంగ్ టర్మ్ ఏవైతే ఫలితాలను ఇచ్చేటువంటి పథకాలు ఉంటాయో, స్కీమ్స్ ఉంటాయో వీటిని ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వానికి ప్రజల పక్షాన ఏజే ట్వంటీ త్రీ న్యూస్ ఒక సూచన చేస్తా ఉంది.